యో మామ, ఇద్దరు వస్తే ఒక్కరికి ఫ్రీ. ఏంది, ఎక్కడ, ఏమి అని తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే మామ. మన Madanapalli లో నీకు రాజాది రాజ, రాజ మార్తాండ, రాజ గంభీర, రాజ వీర శూర ఇచ్చేస్తున్నారహో బహుపరాక్ బహుపరాక్ అని స్వాగతం పలుకుతూ రాజభోగాలు, విలాసాలు, సౌకర్యాలతో చల్లని ఏసీలో కూర్చొని cutting, shaving, trimming, massage, facial, spa, అబ్బబ్బబ్బా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటా ఉంటే ఎట్టా ఉంటది. అది కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ లో మామ. ఏడంటావా? మన Madanapalli Kadiri road LIC building కి ఆపోజిట్ లోనే ఉంది మామ గ్లామ్ స్టూడియో. పేరు చదివే లోపలే ఫుల్ గా గ్లామర్ వచ్చేస్తుంది మామ. A1 first class సర్వీసులు రీజనబుల్ ప్రైస్ లో కావాలంటే గ్లామ్ కి రావాలంతే. ఇన్ని సౌకర్యాలు పెట్టి కూడా మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు మామ. మేమిద్దరం మాకిద్దరు అన్నట్లు ఇద్దరు రండి, ఒకరికి మాత్రమే బిల్లు చెల్లించండి. హస్బెండ్ వైఫ్ గానీ, బ్రదర్ సిస్టర్ గానీ, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ గానీ, ఓన్లీ ఫ్రెండ్స్ అయినా గానీ సరే. లేడీస్ ఒక్కరు హెయిర్ స్పా చేపించుకుంటే జెంట్స్ ఒక్కరికి ఫ్రీ. ఈ ఆఫర్ ఎప్పుడు పడితే అప్పుడు లేదు మామ. కేవలం Monday to Friday 9 AM to 3 PM మాత్రమే. మన గ్లామ్ స్టూడియోలో Madanapalli నుంచి మంగళూరు దాకా, లేడీస్ నుంచి జెంట్స్ దాకా అన్ని సర్వీసులు లభిస్తున్నాయి మామ. ప్రస్తుతం శ్రావణ మాసం పెళ్లి కాని ప్రసాదాల సీజన్. అందుకోసం పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ప్రొఫెషనల్స్ తో మంచి మేకప్ అనేది వేస్తున్నారు. ఇందులో మీరు స్టూడియోకే రావాల్సిన పని లేదు, హోమ్ సర్వీస్ కూడా అవైలబుల్ లో ఉంది. Bridal Makeup అనేది మన Madanapalli లో మరెక్కడా లేని విధంగా బెస్ట్ ప్రైస్ కి ఇస్తున్నారు, 4999 రూపాయలకు మాత్రమే. కేవలం జెంట్స్ కి మాత్రమే కాదు, లేడీస్ కి కూడా అన్ని సర్వీసులు లభిస్తా ఉన్నాయి. Hair cut, nail art, eyebrows, lip colour, hair spa, facial, massage, ముఖ్యంగా బాడీ మసాజ్ మరియు బాడీ పాలిషింగ్ లేడీస్ కి హోమ్ సర్వీస్ కూడా అవైలబుల్ లో ఉంది. చివరిగా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఇక్కడ మేకప్ ఆర్టిస్ట్ గా ట్రైనింగ్ తీసుకుంటే మీకు గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు.